అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. ఒక్క మంత్రి పదవి కోసం ఇద్దరు అన్నతమ్ముల పంచాయతీ ఇప్పుడు తెరపైకి వస్తున్నది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేకు ఒక మాట ఇచ్చిండట. ఇప్పుడు ఆ మాట ఆయన నిలబెట్టుకుంటాడా, మాట తప్పుతాడా అనేది ఒక పెద్ద చర్చ నడుస్తుంది కాంగ్రెస్లో. ఆల్రెడీ ఆరు మంత్రి పదవులు ఖాళీ ఉన్నాయి. ఆ ఆరు మంత్రి పదవులలో నలుగురు పేర్లు కన్ఫర్మ్ అయిందనేది ఒక పెద్ద చర్చ నడుస్తున్నది. ఆ నలుగురు పేర్లలో ఒక ఆయన పి సుదర్శన్ రెడ్డి పేరు వినబడుతున్నది, వాకాటి శ్రీహరి పేరు వినబడుతున్నది, తర్వాత బాలు నాయక్ పేరు వినబడుతున్నది, విజయశాంతి పేరు వినబడుతున్నది. కానీ నాలుగు పేర్లలో రేవంత్ రెడ్డి ఎవరికైతే మాట ఇచ్చిండో, రేవంత్ రెడ్డి ఎవరికైతే హామీ ఇచ్చిండో ఆయన పేరు వినబడతలేదు. అసలు ఆయన పేరు లిస్టులో అసలు వస్తను కూడా వస్తలేదు. అసలు ఆయనకు మంత్రి పదవి ఇస్తారా ఇయ్యరా? అసలు ఆయనకు మంత్రి పదవి ఇచ్చేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉందా లేదా? ఇప్పుడు రేవంత్ రెడ్డి చేతిలో అయితే ఏం లేదు. రేవంత్ రెడ్డి చేతిలో రేవంత్ రెడ్డి గ్రీన్ పెన్ తోటి సంతకం పెట్టుడుతోటి మంత్రి పదవి వస్తుంది అనేటటువంటి ఒక వ్యవహారం అయితే లేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డికి గతంలో అవకాశాలు ఉంటుండే. ఇప్పుడు ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రానికి కొత్త ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు వచ్చినారో రేవంత్ రెడ్డి ఉన్నటువంటి రైట్స్ మొత్తం కూడా మీనాక్షి గారి చేతిలోకి పోయినాయి. ఒకానొక టైంలో దీపాదాస్ మున్షి గారు ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి ఆట అంటే ఆట, పాట అంటే పాట. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి ఆటలు నడుస్తలేవు, పాటలు నడుస్తలేవు. ఇప్పుడు రేవంత్ రెడ్డి సేమ్ ఒక ముఖ్యమంత్రి ఎట్లయితే ఎంప్లాయీ ఉంటుందో, మన ఊళ్ళో మనం జీతగాలను పెట్టుకుంటాం కదా, మన మన ఊర్లో కొంతమంది మన పొలాలలో పనిచేసే వాళ్ళని జీతగాలను పెట్టుకుంటాం మన ఇంట్లో, అట్లా జీతగాలను పెట్టుకున్నట్టు రేవంత్ రెడ్డి కూడా ఇప్పుడు ఒక ఎంప్లాయీ లెక్క అయిపోయాడు కాంగ్రెస్కి. ఓనర్ ఎట్లా చెప్తే రేవంత్ రెడ్డి అట్లా వినాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డిది కాంగ్రెస్ పార్టీ సొంత పార్టీ కాదు కదా. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి ఓనర్ కాదు కదా. కాంగ్రెస్ పార్టీకి ఓనర్లు సపరేట్ ఉంటారు, కాంగ్రెస్ పార్టీకి ఇన్ఛార్జీలు సపరేట్ ఉంటారు, కాంగ్రెస్ పార్టీకి మేనేజర్లు ఉంటారు, డైరెక్టర్లు ఉంటారు, పెద్ద కథ ఉంటుంది. దాంట్లో రేవంత్ రెడ్డి ఒక చిన్నపాటి హెచ్ఆర్ లెక్క, ఇన్ఛార్జ్ లెక్క. రేవంత్ రెడ్డికి ఏది చెప్తే అది రేవంత్ రెడ్డి వినాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ ఈ ఇన్ఛార్జ్ ఏం చేసిండు తెలుసా? ఒక ఇన్ఛార్జు ఒక ఎంప్లాయీకి మాట ఇచ్చిండు, హామీ ఇచ్చిండు. ఏమని? నేను నిన్ను ఏకంగా డైరెక్టర్ చేస్తా, ఏకంగా నిన్ను నేను మొత్తం పెద్ద పోస్టులు తీసుకొస్తా అని చెప్పి మాట ఇచ్చిండు. ఆ మాట ఏంటంటే మీ అందరికీ తెలిసినటువంటి వ్యక్తి, ఇది పెద్దగా మనం మాట్లాడుకోవాల్సినటువంటి కార్యక్రమం కూడా కాదు. చాలా వీడియోలు ఈ అంశం పైన నేను చేసిన, సోషల్ మీడియాలో కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున ఒక చర్చ కూడా నడుస్తున్నది. కాంగ్రెస్ పార్టీ మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డికి రేవంత్ రెడ్డి మాట ఇచ్చినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. పదే పదే నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదు. భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డిని కనుక నువ్వు గెలిపించుకుంటే నీకు మంత్రి పదవి ఇస్తా అని చెప్పి రాజగోపాల్ రెడ్డికి రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చిరట. ఆ మాట ఇచ్చి దాదాపు ఇప్పుడు ఆరు నెలలు పూర్తవుతున్నది. ఆరు నెలల దాకా ఆయనకు మంత్రి పదవి ఇచ్చే ఇచ్చేది కూడా దిక్కు లేదు, మంత్రి పదవి ముచ్చట కూడా రాలే, అసలు ఆయన పేరు లిస్టులో కూడా లేదు. రాజగోపాల్ రెడ్డి పేరు అడపాదడప కూడా వినబడతలేదు, మీడియా ఛానల్స్లో కూడా రాజగోపాల్ రెడ్డి పేరు వస్తలేదు. ఇప్పుడు నలుగురు మంత్రులు కన్ఫర్మ్ అయ్యారని చెప్తున్నారు. ఆరుగురు మంత్రి పదవులలో దాంట్లో ఇద్దరికి ఇంకొక మంత్రి అంటే వేరే మైనార్టీ మంత్రికి ఇవ్వచ్చు, అంటే మైనార్టీ కోటాలో ఎమ్మెల్సీ ఇచ్చి నామినేటెడ్ ఎమ్మెల్సీలో ఒక మంత్రి ఇవ్వచ్చు అనేది ఒక చర్చ నడుస్తున్నది. తర్వాత కోదండరాంకి మళ్ళీ మంత్రి పదవి రావచ్చు, ఎమ్మెల్సీ కోటాలో ఆయన కూడా ఎమ్మెల్సీ ఇవ్వచ్చు అనే ఒక చర్చ నడుస్తున్నది. అయితే బీర్లా ఐలయ్యకి మంత్రి పదవి ఇవ్వచ్చు అనేటటువంటి ఒక కోణం కూడా వినబడుతున్నది. అంటే రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తులకు ఆ మిగిలినటువంటి రెండు మంత్రి పదవులు రావచ్చు అనేది పెద్ద ఎత్తున వినబడుతున్నటువంటి చర్చ. సరే, ఇవన్నీ పక్కన పెడదాం.
Rajgopal రెడ్డి ప్రభుత్వాన్ని అవుట్ రైట్ అడుగుతున్నాడు, నాకు మంత్రి పదవి వస్తుందా రాదా? ఇప్పుడు ఆల్రెడీ నలుగురు పేర్లు కన్ఫర్మ్ అంటుర్రు, మరి నాకు మీరు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకుంటారా, మాట తప్పుతారా? మీరే చెప్పిర్రు, నేను చెప్పకంటే ముందు మీరు చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించుకుంటే నేను మంత్రి పదవి ఇస్తా అని చెప్పిర్రు. మొత్తం భువనగిరి పార్లమెంట్ సెగ్మెంట్లో నేను తిరిగినా, అందరినీ ఏకం చేసిన, ఆ పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలతో మాట్లాడినా, అందరినీ దగ్గర చేసి నేను ఎవరు చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించుకున్నా, చామల గెలవడానికి కీలక పాత్ర పోషించింది నేనే, మరి అలాంటి నాకు మంత్రి పదవి ఎందుకు ఇయ్యరు అని చెప్పి ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ పైన తిరుగుబాటు స్టార్ట్ చేస్తున్నాడు. రేవంత్ రెడ్డిని క్వశ్చన్ చేస్తున్నాడు. రాజగోపాల్ రెడ్డి తీరు మొత్తం రేవంత్ రెడ్డి మీదనే. ఎందుకంటే రాజగోపాల్ రెడ్డి హైకమాండ్ అడగలేడు, ఎందుకంటే హైకమాండ్ రాజగోపాల్ రెడ్డికి చెప్పలే కాబట్టి. చెప్పింది ఎవరు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి కూడా నాకు తెలిసి ఒక ట్వంటీ పర్సెంట్ ఆప్షన్ ఉంటుంది, ట్వంటీ పర్సెంట్, ఎందుకంటే ముఖ్యమంత్రి కదా, ట్వంటీ పర్సెంట్ రేవంత్ రెడ్డి కూడా ఆప్షన్ ఉంటుంది. రేవంత్ రెడ్డి ఒక మాట కాంగ్రెస్ ఏఐసిసికి చెప్తే, లేకపోతే రేవంత్ రెడ్డి ఒక మాట కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జికి చెప్తే, ఇన్ఛార్జ్ కనుక ఒకవేళ హైకమాండ్కి చెప్పింది అనుకో, పక్క రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి వస్తుంది, దాంట్లో వేరే ఆప్షన్ లేదు. రేవంత్ రెడ్డి కొంత ఆలోచిస్తే, అరే నేను మాట ఇచ్చినా కదా రాజగోపాల్ రెడ్డికి, మరి ఆయనకు మంత్రి పదవి ఇవ్వాలి కదా, ఎందుకంటే చామల కిరణ్ కుమార్ రెడ్డి ఒక ఎంపీని గెలిపించుకున్నాడు, ఎంపీ పార్లమెంట్కి వెళ్ళిండు అంటే మామూలు విషయం కాదనేటటువంటి ఒక ఒపీనియన్ ఉంటుంది. ఈ చామల కిరణ్ కుమార్ రెడ్డి కూడా రేవంత్ రెడ్డికి అత్యంత దోస్తు, దగ్గర దోస్తు అనొద్దు కానీ ఒక తమ్ముని లెక్క. రేవంత్ రెడ్డికి చామల ఒక తమ్ముని లెక్క, మస్తు దగ్గర ఉంటారు వాళ్ళు, క్లోజ్ ఉంటారు. చామల కిరణ్ కుమార్ రెడ్డి రేవంత్ రెడ్డి అయస్కాంతం లెక్కనే ఉంటారు. కాబట్టి చామల గెలుపులో రేవంత్ రెడ్డి కీలక పాత్ర ఉంది. రేవంత్ రెడ్డి స్ట్రాటజీ ఏంది? రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తా అని చెప్పింది స్ట్రాటజీ. రాజగోపాల్ రెడ్డి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మంత్రి పదవి మీదనే ఉన్నాడు. నాకు ఇస్తారు ఇస్తారు అని చెప్పి దాదాపు ఆరు నెలల నుండి చూస్తున్నాడు. ఆయన పేరు లేదు, ఆయన ఊరు లేదు, కథ లేదు, అసలు ఆయన లిస్టులో ఆయన పేరే వస్తలేదు, ఆయన పేరు పలికేటటువంటి పరిస్థితి కూడా లేదు లిస్టులో. వేరే వేరే వాళ్ళ పేరు లేదు, మల్రెడ్డి రంగారెడ్డి పేరు, సుదర్శన్ రెడ్డి, వాకాటి శ్రీహరి, బాలు నాయకు, అద్దంకి దయాకరు, బీర్ల ఐలయ్య, వేములవాడ ఎమ్మెల్యే, వాళ్ళ పేర్లు వస్తున్నాయి కానీ విజయశాంతి పేరు, వీళ్ళ పేర్లు వస్తున్నాయి కానీ రాజగోపాల్ రెడ్డి పేరైనా పడతలేదు. కాబట్టి రాజగోపాల్ రెడ్డి అలిగిండు, రాజగోపాల్ రెడ్డి సీరియస్గా ఉన్నాడు ప్రభుత్వం మీద అనేది ఒక పెద్ద చర్చ నడుస్తున్నది. రాజగోపాల్ రెడ్డి మొన్న అసెంబ్లీలో కూడా చెప్పినట్టుండు కదా, మాకు మంత్రి పదవి వస్తుంది, చామలను గెలిపించుకున్నా నాకు ఇస్తారు అని చెప్పి అసెంబ్లీలో కూడా చెప్పిండు అనేది ఒక చర్చ కూడా నడిచింది ఆ మధ్యకాలంలో, అసెంబ్లీలో ఏదో మాట్లాడిండని చెప్పి. తర్వాత రాజగోపాల్ రెడ్డి సిఎల్పి మీటింగ్లో కూడా చెప్పిండు కదా, మీ దగ్గర పైసలు లేనప్పుడు అడ్డగోలుకి ఎందుకు హామీలు ఇస్తుర్రు, మేము ఊళ్ళో పోతే మమ్మల్ని తిడుతుర్రు జనం, మమ్మల్ని అనవసరంగా గల్లాలు పట్టుకుని అడుగుతుర్రు, మేము ఏం మొహం పెట్టుకొని ఊళ్ళో తిరగాలి, ఏం మొహం పెట్టుకొని నియోజకవర్గాలలో తిరగాలి, మీరు మంత్రులు ఒకసారి వచ్చిపోతారు మెరుపు తీగ లెక్క, ముఖ్యమంత్రి రానే రాడు, మేమే పోవాలి మేమే తిరగాలి కదా, మా ఇజ్జత్ పోతుంది, మీ దగ్గర పైసలు లేనప్పుడు రైతు బంధు ఇస్తాం, రుణమాఫీ చేస్తామని చెప్పకుర్రి, సైలెన్స్ ఉండుర్రి అని చెప్పి కాంగ్రెస్ వాళ్ళని కూడా తిట్టిండట రాజగోపాల్ రెడ్డి, విమర్శించిండట సిఎల్పి మీటింగ్లో. రేవంత్ రెడ్డి ముఖం మీద చెప్పిండట, మీ దగ్గర పైసలు లేనప్పుడు ఇయ్యొద్దు మీరు హామీలు అని చెప్పి. అంటే ఇదంతా అసంతృప్తి వెలగక్కుతున్నాడు. ఆ బాధ, అసంతృప్తి, కడుపులో ఉన్నటువంటి మంట బయట పెడుతున్నాడు. ఇది ఎందుకు ఈ బాధ అంతా ఎందుకు? ఇప్పుడు మంత్రి పదవి కావాలి. మరి చెప్పింది వీళ్ళే, రాజగోపాల్ రెడ్డి ఏమో అడగలేదట, వీళ్ళే చెప్పినట్టు నువ్వు గెలిపించుకుంటే మంత్రి పదవి ఇస్తా అని చెప్పి. కానీ ఇప్పుడు రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి రాకపోవడానికి బలమైనటువంటి కారణం ఏంది అంటే వాళ్ళ అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఇప్పుడు వాస్తవానికి రాజగోపాల్ రెడ్డికి సంబంధించినటువంటి కొన్ని ఆప్షన్స్ నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. నల్గొండ ఉమ్మడి నల్గొండ. ఈ ఉమ్మడి నల్గొండలో ఆల్రెడీ ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఒక ఆయన ఏమో ఆ ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నాడు. రెండో ఆయన వచ్చేసి ఆ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నాడు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇద్దరు ఆల్రెడీ ఒక్క జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నారు. సరే, రాజగోపాల్ రెడ్డి కూడా ఇస్తే రాజగోపాల్ రెడ్డి కూడా ఇస్తే ముగ్గురు మంత్రులు అవుతారు అనుకుందాం. సరే పోనీ రాజగోపాల్ రెడ్డి కూడా ఇయ్యని కష్టపడ్డాడు కాబట్టి, పార్టీ కోసం కష్టపడ్డాడు, ఒక ఎంపీని గెలిపించుకున్నాడు కాబట్టి సరే ఇయ్యని ఓకే. కానీ ఇద్దరు ముగ్గురు ఉన్నా కూడా పెద్ద ఇబ్బంది లేదు. ఏది ఒక నల్గొండకు సంబంధించిన ఉమ్మడి జిల్లాలు ఓకే బాగానే ఉంది. కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రాజగోపాల్ రెడ్డి ఇద్దరు సొంత అన్నదమ్ములు, ఒకటే ఇంట్లోకి సంబంధించినటువంటి వ్యక్తులు. ఇప్పుడు వచ్చినటువంటి బాధ ఇక్కడే, ఒక్కింట్లో ఇద్దరిద్దరికి ఎట్లా మంత్రి పదవులు ఇస్తారు? మంత్రి పదవులు అంటే మన గవర్నమెంట్ ఎంప్లాయీ జీతమా, లేకపోతే ఏంది మంత్రి పదవులు అంటే లేకపోతే ఏదైనా చిన్న చిన్న పదవులా? క్యాబినెట్ హోదా కదా మంత్రి పదవి అనేది. అందరు గోల్, నేను మినిస్టర్ కావాలనేటటువంటి గోల్ ఉంటుంది. ఏ నేను అప్పుడు క్యాబినెట్లో పనిచేసిన, అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో నేను మంత్రిగా పనిచేసిన అనేటటువంటి ఒక హోదా ఉంటుంది. చెప్పుకోవడానికి కూడా చాలా గొప్పతనం ఉంటుంది. నేను మాజీ మంత్రి అని చెప్పుకోనీకి ఉంటుంది, నేను మంత్రి పదవిలో నేను కీలక పాత్ర పోషించానని చెప్పుకోనీకి ఉంటుంది. అదొక ర్యాంకు, క్యాబినెట్ ర్యాంక్ కదా, అది చాలా పెద్ద లెవెల్ కదా. రేపటి రోజు ఈ మంత్రి పదవిలో ఉన్నటువంటి వ్యక్తులకు ముఖ్యమంత్రి అయ్యేటటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు మినిస్ట్రీలో ఉన్నారు, వాళ్ళకు ఎట్లా పరిపాలించాలో తెలుసు, వాళ్ళు అప్పుడు క్యాబినెట్లో ఉన్నారు కాబట్టి అసలు ఎట్లుంటుంది వ్యవహారం, ఏం కథ అనేది మొత్తం కూడా వాళ్ళకి తెలుస్తుంది, అడ్మినిస్ట్రేషన్ తెలుస్తుంది అనే ఒక ఆలోచన ఉంటుంది. కాబట్టి ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి వీళ్ళిద్దరు అన్నదమ్ములు. దీంట్లో ఎవరైనా ఒకరు కాంప్రమైజ్ అయితే ఎవరైనా ఒకరు కాంప్రమైజ్ అయితే వాళ్ళకు మంత్రి పదవి ఇస్తా అనే ఆలోచనలో కాంగ్రెస్ హైకమాండ్ ఉంది అనేది ఒక పెద్ద చర్చ నడుస్తుంది. ఇది నేను చెప్తున్న మాట కాదు, కాంగ్రెస్ సోషల్ మీడియాలో చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా మాట్లాడుతున్నారు. ఏం జరుగుతుంది ఇక్కడ అంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆల్రెడీ ఈయన మినిస్టర్, ప్రజెంట్ ఈయన మినిస్టర్గా ఉన్నాడు, మంత్రిగా ఉన్నాడు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వాలి అంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి సైలెన్స్ ఉండాలి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆ మంత్రి పదవికి రిజైన్ చేయాలి. అయినా కాంప్రమైజ్ అయిపోవాలని, మా తమ్మునికి ఈరి మంత్రి పదవి నాకు లేకపోయినా పర్లేదు, నేను పదిహేను నెలలు ఆల్రెడీ మంత్రిగా ఉన్నా, ఇక మిగిలినటువంటి మూడు సంవత్సరాలు మా తమ్మునికి ఇచ్చేయండి మంత్రి పదవి. ఎందుకంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనేకమైనటువంటి పదవులు అనుభవించినటువంటి వ్యక్తి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఓ మస్తు రాజకీయాలు చూసింది, ఆయనకు చాలా జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తి, రాజకీయాలలో పండితుడు అని కూడా చెప్తారు. కాబట్టి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చాలా కీలక పాత్ర పోషించింది. తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా మంత్రివర్గంలో అన్ఫిట్ అనేది ఒక చర్చ కూడా నడుస్తున్నది. కాబట్టి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళ రాజగోపాల్ రెడ్డి వాళ్ళ అన్న ఈయన కాంప్రమైజ్ అయితే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఇవ్వచ్చు, ఎందుకంటే ఒక్కింట్లో ఇద్దరు అన్నదమ్ములకి ఇస్తే మిగతా వాళ్ళు ఫీల్ అవుతారు అనేది ఒక పెద్ద చర్చ. అంతెందుకండి, కాంగ్రెస్లో వినబడుతున్నటువంటి వాతావరణమే చెప్తున్నా, సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి చర్చ చెప్తున్నా. రాజగోపాల్ రెడ్డికి ఒకవేళ మంత్రి పదవి ఇస్తే ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్తున్నాడట, నేను ఆల్రెడీ కోమటిరెడ్డి ఇద్దరం ఒకటే జిల్లాకు సంబంధించి ఇద్దరం ఉన్నాం కదా, రాజగోపాల్ రెడ్డికి ఇస్తే ముగ్గురు అవుతారు, కానీ ఒక్కింట్లో ఇద్దరు అన్నదమ్ములకు ఎట్లిస్తారు? మరి ఒకవేళ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఇస్తే మా భార్య కూడా ఇవ్వండి, పద్మ, మా భార్య పద్మ కూడా నల్గొండ జిల్లాకు సంబంధించిన వ్యక్తి, ఆమెకు కూడా మంత్రి పదవి ఇవ్వండి అని చెప్పి ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి అడ్డం పడుతున్న అనేది పెద్ద చర్చ నడుస్తున్నది. Not only Uttam Kumar Reddy, Komatireddy Rajagopal రెడ్డికి మంత్రి పదవి ఇస్తే చాలా మంది అడ్డం పడతారు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అందరూ తిరుగుబాటు తిరుగుబాటు చేస్తారు. అరే ఒక్కింటి ఇద్దరిద్దరికి ఎట్లిస్తారు, ఒక్క జిల్లాలో ముగ్గురు ముగ్గురు మంత్రులు ఏంది, మహబూబ్ నగర్ సంబంధించినటువంటి దాంట్లో లేరు, నిజామాబాద్కి సంబంధించి లేరు, ఇట్లా మాట్లాడుకుంటే పోతే చాలా జిల్లాలకు సంబంధించినటువంటి మంత్రులు లేరు. ఖమ్మంలో ఇద్దరు మంత్రులు, ఇక్కడ ఇద్దరు మంత్రులు, ఖమ్మంలో ముగ్గురు ఇద్దరు ఉంటారు మంత్రులు, ఇక్కడ ఇద్దరు ఇద్దరు మంత్రులు. ఎక్కడ రాచకం? ఒక్కొక్క జిల్లాలో పక్క పక్క జిల్లాలో ఇద్దరిద్దరు మంత్రులు ఏంది, అసలు కొన్ని జిల్లాలకు మంత్రులే లేరు, అసలు ఆరు శాఖలు ఇంకా కేటాయించిన కేటాయించలే. ఒక్కింట్లో ఇద్దరు అన్నదమ్ములకు మంత్రి పదవులు వస్తే మేము ఒప్పుకోము. ఒకవేళ నిజంగా రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవి కావాలంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కాంప్రమైజ్ కమ్మని చెప్పండి, కోమటిరెడ్డి వెంకటరెడ్డిని మంత్రి పదవి నుండి బర్తరఫ్ కమ్మని చెప్పండి. ఆ కోమటిరెడ్డి మంత్రి పదవి కాస్త రాజగోపాల్ రెడ్డికి ఇవ్వండి, లేకపోతే రాజగోపాల్ రెడ్డికి ఇష్టం ఉన్నటువంటి మంత్రి పదవి ఇవ్వండి, మిగిలినటువంటి ఆరు శాఖలలో కోమటిరెడ్డి పదవి వేరేటోళ్ళకి ఇవ్వండి. కానీ ఇద్దరు అన్నదమ్ములకు ఉంటే మేము ఒప్పుకోము, ఒక్కింట్లో ఇద్దరు అన్నదమ్ములకు ఎట్లిస్తారు, మేము అందరం ఎమ్మెల్యేలం కాదా, మేము ఫిట్ కాదా, మేము కాంగ్రెస్ కోసం పనిచేయలేదా, మేము కీలక పాత్ర పోషించలేదా, మా వల్ల కాంగ్రెస్ అధికారంలోకి రాలేదా అని చెప్పి ఇప్పుడు ఒక్కొక్క ఎమ్మెల్యే ఒక్కొక్క స్టైల్లో మాట్లాడుతున్నారట. అంటే రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవికి ఎమ్మెల్యేలు కూడా అడ్డం పడుతున్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా అడ్డం పడుతున్నాడు. కాబట్టి ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవి రావాలంటే వాళ్ళ అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి సాక్రిఫైస్ చేయాలి, బ్రదర్ కోసం బ్రదర్ సాక్రిఫైస్. రాజగోపాల్ రెడ్డి ఇన్ను కావాలంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి అవుట్ కావాలి, ఈయన బ్యాటింగ్ చేయాలంటే ఆయన బౌలింగ్ చేయాలి. ఇప్పుడు ఈ విధమైనటువంటి సిచ్యువేషన్ వచ్చింది. కాబట్టి ఇప్పుడు ఈ మంత్రివర్గ విస్తరణలో రాజగోపాల్ రెడ్డి పేరు కేవలం ఫార్టీ నుండి థర్టీ పర్సెంట్ వినబడుతున్నది, మ్యాక్సిమం రాకపోవచ్చని చర్చ నడుస్తున్నది. ఒకవేళ రా కోమటిరెడ్డి వెంకటరెడ్డి రాజగోపాల్ రెడ్డి కంటే పెద్దోడు కదా, ఇప్పుడు రాజగోపాల్ రెడ్డికి ఒకవేళ మంత్రి పదవి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆయన సైలెన్స్ ఉంటేనే వస్తుంది అనుకుంటే రాజగోపాల్ రెడ్డి వద్దు అనుకోవచ్చు, నాకు వద్దు అవసరం లేదు, మా అన్ననే ఉండని మంత్రి, నాకేమైనా పని ఉంటే మా అన్న చేసి పెడతాడు, ఇద్దరు అన్నదమ్ములం మేము, మా ఇద్దరిలో ఎవరికన్నా ఒకరికి మంత్రి పదవి ఉన్నా సరిపోతుంది, రేవంత్ రెడ్డి నాకు మాట ఇచ్చిండు కాబట్టి నేను మంత్రి పదవి అడిగినా, ఇప్పుడు ఇన్ని లుస్కులు పెడితే ఇన్ని ఇన్ని కథలు పెడితే మా అన్న అనవసరంగా మంత్రి పదవి పోతుంది, మా అన్న కష్టపడ్డాడు పార్టీ కోసం, సీనియర్ లీడర్, మళ్ళా సరే మా అన్నకే మంత్రి పదవి అని అని కూడా రాజగోపాల్ రెడ్డి అనుకోవచ్చు. ఇన్ కేస్ రాజగోపాల్ రెడ్డికి మినిస్ట్రీయే కావాలి, నేను కూడా మంత్రి శాఖలో ఉన్నా అని చెప్పి తెలుసుకోవాలి, నేను కూడా క్యాబినెట్ లెవెలు, నేను కూడా మాజీ మంత్రి అనేటటువంటి పేరు నాకు కూడా ఉండాలని చెప్పి రాజగోపాల్ రెడ్డికి ఆశ ఉంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒకవేళ కాంప్రమైజ్ అయితే రాజగోపాల్ రెడ్డి కూడా మంత్రి పదవి అవకాశం రావచ్చు ఒకవేళ కాంప్రమైజ్ అయితే. లేదు ఇక ఒక్కింట ఇద్దరు అన్నదమ్ములు ఉన్నాయి పర్లేదు, ఆల్రెడీ మనం రాజగోపాల్ రెడ్డికి మాట ఇచ్చినాము, మాట ఇచ్చినటువంటి ప్రకారం ఆయన కూడా మంత్రి పదవి ఇద్దామని చెప్పి ఒకవేళ హైకమాండ్ అనుకుంటే ఎమ్మెల్యేలందరికీ కూడా కాంగ్రెస్ వాళ్ళు సర్ది చెప్పుకొని ఏం కాదు ఇచ్చేద్దాం అనుకుంటే రీయొచ్చు. కానీ అట్లా సర్ది చెప్పేదానికి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి. ఎమ్మెల్యేలు ఒప్పుకుంటే ఒప్పుకోవచ్చు, లేకపోతే ఒప్పుకోకపోవచ్చు అని ఒక చర్చ నడుస్తుంది.
కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా మాక్సిమం ఫిఫ్టీ ఫిఫ్టీ కాంప్రమైజ్ అయితే కావచ్చు, లేకపోతే కాకపోవచ్చు అనే చర్చ. నేను ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, ఈ మినిస్టర్లు ఎవరైతున్నారో మంత్రులకు సీఎం అయ్యేటటువంటి ఛాన్స్ ఉంటుంది రేపటి రోజు కాంగ్రెస్ మళ్ళీ అధికారంలోకి వస్తే. ఎందుకుంటుంది ఆ ఛాన్స్ అంటున్నా అంటే, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఆయన ముఖ్యమంత్రి ఇచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి ఏమైనా మంత్రి పదవులు అనుభవించిండా, రేవంత్ రెడ్డి ఏమైనా క్యాబినెట్లో ఉన్నాడా, ఆయనకు అడ్మినిస్ట్రేషన్ ఎట్లా తెలుస్తుంది, ఆయన ఎంపీ ఎమ్మెల్యే, ఆయన ఏమైనా మంత్రి పదవిలో ఉంటే ఆయన క్యాబినెట్లో కూర్చుంటే క్యాబినెట్ మీటింగ్స్లో పాల్గొంటే మంత్రి అనేది ముఖ్యమంత్రి లెవెల్లో ఉన్నటువంటి శాఖ మొత్తం ఒక మినిస్టర్, ఒక ఫైనాన్స్ మినిస్టర్ అంటే ఆర్థిక శాఖ మంత్రి, తెలంగాణ ఆర్థిక మొత్తం ఆయన చూసుకోవాలి. రెవెన్యూ శాఖ మంత్రి అంటే తెలంగాణ రెవెన్యూ మొత్తం ఆయన చూసుకోవాలంటే తెలంగాణకే బాస్ ఒక మంత్రి, ఒక మినిస్టర్ అంటే. కాబట్టి మినిస్టర్ కోట అంటే చాలా పెద్ద కోట, జనాలను అందరినీ ఏకం చేసేటటువంటి కోట, నాలుగు కోట్ల మంది జనాలకు మంత్రి బాస్. కాబట్టి ఇప్పుడు ఈ బాస్ పదవి రాజగోపాల్ రెడ్డి కూడా వస్తారు, రేపటి రోజు రాజగోపాల్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి కూడా స్కోప్ ఉంటుంది. కాబట్టి రాజగోపాల్ రెడ్డి దానికి కూడా అదే అనుకుంటున్నట, రేపటి రోజు కాంగ్రెస్ మళ్ళీ అధికారంలోకి వస్తుందో రాదో, ఉన్నటువంటి రోజులలో నేను కూడా మంత్రి పదవి అనుభవిస్తే అయిపోతుంది కదా, మా అన్న కూడా మంత్రి పదవిలో ఉన్నాడు, ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డిని మాజీ మంత్రి అంటారు, రాజగోపాల్ రెడ్డిని కూడా మాజీ మంత్రి రాజగోపాల్ రెడ్డి అని అనాలే కదా, మరి అనాలంటే నేను ఏం చేయాలి, కాంప్రమైజ్ అన్న చేపియాలి, లేకపోతే మంత్రి పదవి అన్న రావాలి. కానీ ఎమ్మెల్యేలు ఒప్పుకునే పరిస్థితి లేదు, ఇద్దరు అన్నదమ్ములకి ఇస్తా అంటే. మరి రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవి వస్తే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కాంప్రమైజ్ అవుతారా లేదా అనేది బిగ్ డాలర్ క్వశ్చన్ మార్క్, అదిగా మిలియన్ డాలర్ క్వశ్చన్ మార్క్ అది. కాబట్టి ఈ కాంప్రమైజేషన్ పాలిటిక్స్ మాత్రం నడుస్తూ ఉన్నది. కానీ మాక్సిమం కోమటిరెడ్డి వెంకటరెడ్డి రాజీనామా చేయకపోవచ్చు మంత్రి పదవికి, రాజగోపాల్ రెడ్డి కూడా నాకు తెలిసి ఒప్పుకోకపోవచ్చు, లేదు మా అన్ననే మంత్రి ఉండాలి గట్లెట్లుంటుంది, నాకు ఇవ్వకపోయినా పర్లేదు, మా అన్న సీనియర్ లీడర్ అనేటటువంటి విధానాలలో రాజగోపాల్ రెడ్డి మాక్సిమం ఉండొచ్చు. ఎందుకంటే ఇద్దరు అన్నదమ్ములలో ఎవరైనా ఒకరు మంత్రి ఉన్నా కూడా పని నడుస్తుంది, పని ఏం ఎక్కడ ఆగదు. అన్నయ్య మంత్రి ఉన్నప్పుడు తమ్ముడు ఏం పని చేసుకోవాలో చేసుకుంటాడు, తమ్ముడు మంత్రి ఉంటే అన్న ఏం పని చేసుకోవాలో చేసుకుంటాడు. కానీ మాజీ మంత్రి అనే పేరు రావాలంటే లేకపోతే క్యాబినెట్ హోదా కావాలంటే మాత్రం కొంత మంత్రివర్గంలోకి రాజగోపాల్ రెడ్డి పోవాల్సిందే. కానీ ఒక చర్చ అవుతుంది, మరి కాంప్రమైజ్ పాలిటిక్స్ ఏమైనా నడుస్తాయా, వర్కౌట్ అవుతాయా, లేకపోతే ఇద్దరు అన్నదమ్ములకు మంత్రి పదవులు ఇస్తే ఎమ్మెల్యేలు ఒప్పుకుంటారా, సీనియర్ లీడర్లు ఒప్పుకుంటారా, మరి ఏమైతుంది, ఏం పంచాయతీ అవుతుంది అనేది మాత్రం కొంచెం వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ ఒక పెద్ద చర్చ మాత్రం బలంగా తెరపైకి వస్తున్నది, చూద్దాం ఏం జరగబోతుంది.